నంద్యాల జిల్లాలో అత్యధిక ప్రజలు ప్రధాన వృత్తి వ్యవసాయం, దానికి అనుబంధ రంగం పాడి పరిశ్రమ. ఈ రెండు వ్యవస్థలను గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నిర్వీర్యం అయ్యాయి. అందులో భాగంగా ఉన్న పశువుల ఆరోగ్యాన్ని వైసీపీ ప్రభుత్వం విస్మరించింది. ఆఖరికి పశువుల ఆసుపత్రిలో చాలా వరకు మందులు లేని దుస్థితికి చేరింది. రైతులకు నిత్య ఆదాయ వనరు, కుటుంబ ఆర్థిక వనరుగా పశు సంపద జిల్లా వ్యాప్తంగా ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు కలిపి లక్షల్లో ఉన్నాయి. వాతావరణంలో వచ్చే మార్పులతో జీవాలు, పశువులకు అనేక రకాల జబ్బులు వస్తుంటాయి. అయితే వీటికి పశు వైద్యం అందించేందుకు పశువు వైద్య హాస్పిటల్లో ఒకరు లేదా ఇద్దరు వైద్యులు ఉంటారు. వీటితో పాటు వేల పశువులకు వస్తూ ఉంటాయి. అయితే పశువుల ఆసుపత్రులకు సరైన మందుల సరఫరా చేయకపోవడంతో ఎన్నో మూగ జీవాలు ఏటా అకాలంగా మృత్యువాత పడ్డాయి. చనిపోయిన వాటికి కనీస బీమా కూడా లేదు. దీంతో పాడి పరిశ్రమ రైతులకు ఆసరాగా లేకుండా పోతుంది. ఇప్పటికైనా పశు శాఖ, జిల్లా వైద్య అధికారులు స్పందించి సరైన మందులు ఏర్పాటు చేయాలని, మూగజీవుల ప్రాణాలు కాపాడాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు వెంకటరెడ్డి సార్, వెంకటరెడ్డి. నా పేరు వెంకటరెడ్డి. మేము మా ఊళ్ళో డాక్టరు సరిగ్గా లేడు. నారా సారు కొంచెం ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ నాకు తగ్గట్లేదు. ఇవన్నీ ఇక్కడికి వచ్చాము నంద్యాలకి. ఇక్కడ సుబ్బారావు సార్ ఉన్నాడని వచ్చాము. వచ్చింటే ఇక్కడ మందులు ఏమంటే బయట తెచ్చుకోండి ఇస్తామన్నారు. ఇక్కడ ఏం లేవు, స్టాక్ అయిపోయినాయి అన్నారు. అట్లా సార్.
రైతులకు మందులు ఏర్పాటు చేస్తే
రైతులకు మందులు ఏర్పాటు చేయాలని అనుకున్నాం సార్ బాగా. అట్లా హైదరాబాద్ ఇక్కడికి తెచ్చుకున్నాము. మళ్ళీ అది అంబులెన్స్ మాది పాణ్యం నియోజకవర్గం అని పంపినామంటున్నారు ఇక్కడికి. మరి పాణ్యం కాబట్టి అట్లా.